శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా panchama skandamu ద్వితీయ ఆశ్వాసములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. భరతుడి వంశము అంటే భరతుడి కథ చెప్పుకున్నాము. ఆ తర్వాత భరతుడి వంశ విస్తరణము చెప్తారండి Bhagavatham లో. అదిగో ఆ సందర్భములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ ద్వితీయాశ్వాసానికి ముందు భగవత్ ప్రార్థన చేస్తూ ఉన్నారండి పోతన గారు. లక్ష్మీదేవి హృదయమునకు నచ్చినవాడా, లోకులకు ఈశ్వరుడవై స్తుతింపబడినవాడా, సంసార బంధము పోగొట్టువాడా, సృష్టియందును ప్రళయమునందును అస్తిత్వము చెందినవాడా, గోకులమునకు కల్పవృక్షము వంటివాడా, నందగోపుని పుత్రుడా, వినుము. అన్ని పురాణముల పరమార్థ జ్ఞానమును వివరించునట్టి సూతుడు ఇట్లనెను. మునులారా, పుణ్యాత్ముడైన పరీక్షిత్తునకు భరతుని చరిత్రము వినిపించుచు శుకయోగి ఇట్లనెను. అదిగో పరీక్షిత్తు మహారాజుకి శుకయోగి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. రాజా, భరతుని కొడుకైన సుమతి, ఇంకా భరతుడి వంశం గురించి చెప్తారండి. భరతుడి తర్వాత ఎవరు, ఆయన కొడుకు ఎవరండి? సుమతి. ఎట్లాంటి వాడినా ధర్మ ప్రవర్తనములో భూమిపై తిరుగుచుండెను. దాని నెరిగి దుష్టులైన పాషాండులు అతనికి తమ మతమును బోధించిరి. దాని గొప్పతనమును ఇట్లు చెప్పిరి. దుష్టులైన వాళ్ళు ఆ పాషాండ మతం బోధించారట, దాని గురించి ఇట్లా చెప్తున్నారట. రాజా, నీకు బుద్ధుని స్థానం ఇచ్చెదము, బుద్ధుని కొలిచినట్లే నిన్నును కొల్చెదము అని బోధింపగా సుమతి విని ఊరకుండెను. అతని భార్య పేరు ధ్రువసేన. వరుసగా ఎవరి తర్వాత ఎవరు చెబుతారండి. ఈ భరతుడు కొడుకు సుమతుడు, సుమతుడి భార్య పేరు ధ్రువసేన. వారికి దేవతాజిత్తు అను పుత్రుడు పుట్టెను. అతని పుత్రుడు దేవద్యుమ్నుడు. దేవతాజిత్తు భార్య పేరు ఆసురి, దేవద్యుమ్ని భార్య పేరు ధేనుమతి. వారికి పరమేష్టి అను కొడుకు పుట్టెను. తర్వాత తరవండి. వారికి పరమేష్టి అని కొడుకు పుట్టెను. అతని భార్య సువర్చల. వారికి ప్రతీహుడను కొడుకు పుట్టెను. అతడు తన ప్రజలకు వేదమును ఉపదేశించి భాగవత ధర్మము నేర్పించెను. తాను పరిశుద్ధుడై నిరంతరము విష్ణువుని స్మరించుచుండెను. అతనికి ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత అను ముగ్గురు కొడుకులు పుట్టిరి. వారు యజ్ఞకర్మయందు నైపుణ్యము కలవారు. అందు ప్రతిహర్త భార్య స్తుతి. ఆ దంపతులకు వ్యోముడు, భూముడు అను ఇద్దరు పుత్రులు పుట్టిరి.
భూమునకు ఋషికుల్య అను భార్య యందు ఉద్గీధుడు అను కొడుకు పుట్టెను. అతని భార్య పేరు దేవకుల్య. వారికి ప్రస్తోత అను కొడుకు పుట్టెను. అతని భార్య పేరు వరరుత్స. వారికి విభుడను కొడుకు పుట్టెను. అతని భార్య భారతి. వారికి పృథుసేనుడు అనువాడు పుట్టెను. అతని భార్య ఆకూతి. వారికి నక్తుడు పుట్టెను. అతనికి గయుడు పుట్టెను అని ఈ రకంగా ఎవరి తర్వాత ఎవరు ఆ వంశంలో అని వరుసగా ఇచ్చారండి. ఈ గయుడు దగ్గర ఇక్కడ కథ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగుతుందండి కథ. ఇప్పుడు ఇంతకీ భరతుడి నుంచి వంశములో 14వ తరం వాడు గయుడు. భరతుడు, భరతుడు తర్వాత సుమతుడు, భరతుడు తర్వాత సుమతి, సుమతి తర్వాత దేవతాజిత్తు, ఇట్లా వరుసగా చెప్పుకుంటూ పోతే భరతుడు నెంబర్ 1 అని అనుకుంటే గనక, అంటే భరతుడు పైన ఇంకా ఉన్నారండి మనకి తెలుసు. అయితే ఇక్కడ భరతుడిని ఒకటిగా తీసుకుంటే ఈ గయుడు ఎన్నోవాడు? 14వ వాడు. ఈ గయుడి భార్య పేరు జయంతి అని ఇక్కడ కథ ఇక్కడికి వచ్చి ఆగుతుందండి. మాస్టర్ ఏమంటున్నారంటే ఇక్కడ ఈ కథ కంఠధ్వనులకును వాని వలన మేల్కొను ప్రజ్ఞలకును సంబంధించిన అర్థవాదము. మన కంఠధ్వనులు ఉన్నాయి కదండి, ఆ కంఠధ్వనుల వల్ల ప్రజ్ఞలు మేల్కుంటాయి. ఈ కంఠధ్వనులకి వాని వలన మేల్కొనేటువంటి ప్రజ్ఞలకు సంబంధించిన అర్థవాదం అంటే ఈ కథ. ఇందలి పేర్లు స్వరములకు అంతఃస్వరములకు సంబంధించిన పేర్లుగా కనిపించుచున్నవి. దీని సంప్రదాయము ప్రస్తుతము ఎచ్చటను వ్యాప్తిలో లేదు కనుక వివరముగా తెలియదు. ఈ సంప్రదాయం వ్యాప్తిలో లేదు. ఏ సంప్రదాయము ఏదంటే అంతఃస్వరములకు సంబంధించినవి ఇవి కనుక ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత మున్నగు పేర్లను బట్టి సామవేదమునకు సంబంధించిన సంగీత సంప్రదాయములలో ఒకటి కావచ్చును. సామవేదానికి సంబంధించినటువంటి సంప్రదాయం ఉందే సంగీత సంప్రదాయం, అందులో ఒకటి కావచ్చు అంటున్నారు. ఋషికుల్య, దేవకుల్య అని పేర్లు ప్రవాహ రూపమైన నాదము యొక్క భేదములో లేక వాని వలన మేల్కొల్పబడినట్టి ఋషి ప్రజ్ఞ, దేవప్రజ్ఞ అనబడు ప్రజ్ఞలో కావచ్చును. భారతి అను పేరు కూడా కంఠధ్వనికిని వాక్కునకును అన్వయించునట్టిదే. ఇంతకు మించి దీనిని గూర్చిన వివరములు లభించుటలేదు.
సరే, గయుడి దగ్గరకు వద్దామండి. గయుని రూపమున సకల జీవులను రక్షింపదలచి విష్ణుమూర్తి సత్వగుణ ప్రధానమైన దేహము ధరించెను. గయుడు రూపంలో ఉన్నది విష్ణుమూర్తి అటండి. అతడు తత్వజ్ఞానము ఎరిగినవాడు, అనగా తాను విష్ణుని అంశగా దిగి వచ్చి తినని జ్ఞప్తి ఉన్నవాడు. ఈ గయుడు ఎట్లాంటి వాడయ్యా అంటే ఒక ముక్కలో చెప్పారు, తాను విష్ణుని అంశగా దిగి వచ్చి తిని అని జ్ఞప్తి ఉన్నవాడు. అతడు మహాసద్గుణ సంపన్నుడు. పూర్వ వృత్తాంతములు తెలిసిన వారు గయుని కథను ఈ విధముగా కీర్తించుచున్నారు, శ్రద్ధతో వినుము అంటున్నారండి. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, దీనిని బట్టి పూర్వము ఈ సామవేద సంప్రదాయము అందలి శాఖ చాలామంది మహనీయులచే ఉపాసింపబడినది అని ఊహింపవచ్చును అంటున్నారు. సరే, ఇంకా గయుడు గురించి చెప్తున్నారు. అతడు ధర్మ మార్గమున పరిపాలించుచు ప్రజలను ప్రేమతో పోషించెను. సందర్భమును బట్టి పోషించుట, ప్రేమ చూపుట, పనులయందు నియమించుట, మంచిగా చెప్పి బుజ్జగించుట, గట్టిగా శాసించుట మున్నగు విధానములను ఉపయోగించుచుండెను. అంటే అర్థమేంటి మాస్టర్ చెప్తున్నారు, ఏ భావమును అనుసరించి ఆ విధమైన కంఠధ్వని ప్రయోగింపబడి ఎదుటివారిపై పనిచేయుచుండుట శబ్దలోకమందలి విచిత్రములలో ఒకటి. సరే, తన మనస్సున యజ్ఞపురుషుడైన ఈశ్వరుని నిలిపి సేవించెను గయుడండి. మనస్సునందున ఈశ్వరునే ధ్యానించుచుండెను. అందరికిని ఆనందము కలిగించుచు గర్వము లేనివాడై సామాన్యుని వలె మెలిగెను. సత్యవాక్కునందు మంచివారిని సేవించుటయందు, ధర్మ మార్గము ఆచరించుటయందు, యజ్ఞము చేయుటయందు ఈ గయుడు భూమిపై నిలిచిన విష్ణుదేవుడే కాని మానవుడు కాదు. ఎవరయ్యా గయుడు? భూమిపైన నిలిచిన విష్ణుదేవుడు, అంతేకాని మానవుడు కాదు అనుకుంటే పొరపాటు అంటున్నారు. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, కంఠముతో నాదము పలికించి దానిని వినునట్టి ప్రణవోపాసనను ప్రజలకు ఇతడు బ్రహ్మోపదేశముగా నేర్పెను. కంఠంతో నాదం పలుకుతాం మనం, మళ్ళీ దానిని వింటాం. అలా చేసేటువంటి ప్రణవోపాసన ఉందే, ఓంకారాన్ని జపించటం, ఆ ప్రణవోపాసనను ప్రజలకు ఇతడు బ్రహ్మోపదేశంగా నేర్పెట్ట. దానితో యోగాభ్యాసమందలి ప్రాణాయామమును అను విద్య సామవేద మార్గమున భూమికి కొని రాబడెను. దీనినే ఉద్గీత విద్య అందురు.
అంటే ప్రాణాయామం ఉంది కదండి, ఆ ప్రాణాయామ విద్య, ప్రాణాయామము అనేటువంటి విద్య సామవేద మార్గంలో భూమికి కొనిరాపట్టం. దీన్ని ఉద్గీత విద్య అంటారు. అంటే ఓం అను ఈ అక్షరమును పైకి ఉచ్చరించి వినుచుండవలెను. ఓంకారం మనం కూడా ప్రేయర్లో మొట్టమొదటి ఓంకారం చేస్తాం కదండి, అదే ఈ ఓం అనేటువంటి అక్షరం ఉందే, దాన్ని పైకి ఉచ్చరించుచుండాలి, వింటుండాలి అని ఛాందోగ్యోపనిషత్తు చెప్పుచున్నది. ఈ సాధనతో వాక్కు పరిశుద్ధమగును, మనస్సు ప్రాణము కలిసి ఒకటి అయి వాక్కునందు ధారణ జరుగును. దీనితో పాటు సత్యమునే పలుకుట, పెద్దలను భక్తితో వాగ్రూపమున గౌరవించుట, స్వధర్మమునందు మాత్రమే సంభాషణ చేయుట, అక్కరలేని విషయములు ప్రసంగింపకుండుట కూడా జోడింపవలెను. దానితో నరుడు భూమిపై తిరుగుచున్న విష్ణుమూర్తిగా వ్యవహరించును. జీవిత దినచర్యయే యజ్ఞమగును అంటున్నారండి. భరతుడి వంశములో భరతుడి నుంచి 14వ వాయుడు గయుడండి. అతని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. మహాపురుష గుణములే తన గుణములుగా అతడు పరిపూర్ణత చెందెను. దక్షుని పుత్రికలకు శ్రద్ధ, మైత్రి, దయ మొదలగు వారు వచ్చి అతడు కోరిన వారిని ప్రసాదించి పోవుచుండిరి. దక్షుని పుత్రికలటండి కోరిన వాడిని ప్రసాదించి పోతూ ఉన్నారట. చూడండి, ఇట్లా మనం ఆ పైకి అర్థం చూస్తే విచిత్రంగా ఉంటుంది. దక్షుని పుత్రికలేంటి, ఇతనికి ప్రసాదించి పోవటం ఏమిటి అని ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. అహంకారము పరిశుద్ధి కాగా అతని యందు శ్రద్ధ, మైత్రి, దయ అను సద్గుణములు ఉద్భవించినవి. ఈ గయుడు యందు అహంకారము పరిశుద్ధమయ్యింది. దానివల్ల ఏమొచ్చినాయి ఇతనికి? సద్గుణాలు వచ్చినాయి. ఏమిటా సద్గుణాలు? శ్రద్ధ, మైత్రి, దయా. అదే మనకి ఎట్లా చెప్తున్నారు కథారూపంలో? దక్షుని పుత్రికలైనటువంటి శ్రద్ధ, మైత్రి, దయ మొదలగు వాళ్ళు వచ్చి అతను కోరిన వారిని ఇచ్చిపోతున్నారు అని చెప్తూ ఉన్నారండి. కనుక ఈ గుణములతో అతడు సంభాషణాదులు చేసి వాక్కును అలంకరించెను. కనుకనే అతడు మాట్లాడినప్పుడు సంకల్పించినవన్నీ సిద్ధించుచున్నవి. ఈ గుణాలున్నవాడికి అలాంటి గుణాలతో మాట్లాడినప్పుడు అన్నీ సిద్ధిస్తాయి. అది దాని అర్థం. కోరిన వాటిని వాళ్ళు ప్రసాదించిపోతూ ఉన్నారంటే అర్థం ఏంటంటే, ఈ శ్రద్ధ, మైత్రి, దయ కలిగి ఉంటే అన్నీ వస్తాయిరా నాయనా, అదండి అర్థం. అతని ప్రజలకు భూమి కామధేనువై వర్తించెను. అంటే ప్రతి వాక్యానికి మాస్టర్ వివరణిస్తున్నారండి ఇక్కడ.
అతని ప్రజలకు భూమి కామధేనువై వర్తించింది అంటే కనుక చక్కగా ప్రయోగింపబడిన వాక్కు కామధేనువై కోరికలను ఇచ్చునని ఉపనిషత్తులు చెప్పుచున్నవి. వాక్కు గనక చక్కగా ప్రయోగింపబడితే ఆ వాక్కు కామధేనువులాగా చక్కగా కోరికల్ని ఇచ్చును అని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. ఆ తర్వాత వేదములు ప్రజల కోరికలను అన్నింటినీ తీర్చుచున్నవి. యుద్ధమున గయుని చేతిలో ఓడిన రాజులందరూ కప్పములు అర్పించిరి అంటే అర్థం ఏంటండి? ఇతనితో ఎవరు సంభాషించనును, ఇతని వాక్కులే జీవించుననియు చెప్పిదనాదానికి ఇతరులు అంగీకారమును తెలుపుటయే తప్ప మరి ఒకటి లేదని భావము. అట్లా దేనికి దానికండి. అలాగే ఇంకో మాట అంటున్నారు, రాజ్యమందలి బ్రాహ్మణులు తమ ధర్మమునందు 6వ భాగము ఇతనికి పంచి ఇచ్చిరి. అంటే ఏంటండి, రాజ్యమందలి బ్రాహ్మణులట వాళ్ళ ధర్మంలో 6వ భాగం ఇతనికి ఇచ్చారట. అంటే ఆహారము నుండి కలిగిన పుష్టిలో 5 భాగములు బ్రాహ్మణ ప్రజ్ఞలైన జ్ఞానదేవతలకును, మిగిలిన ఒక భాగము దేహ పోషణకును సరిపోవుచున్నది. అదండి. ఆ తర్వాత బ్రాహ్మణులు నిరంతరము శ్రద్ధ భక్తి యోగము కలిగి యజ్ఞములు చేయుచుండిరి. వారు సోమపానమును ఎన్నడును మానలేదు. సోమపానాన్ని ఎన్నడూ వాళ్ళు మానలేదు. అంటే అర్థం ఏంటంటే ప్రణవము పొడివాక్కును ఉపాసించుట నిరంతరముగా జరుగుతున్నది. అదండి. ఆ తర్వాత ఇంద్రాది దేవతలు తృప్తి చెంది యజ్ఞఫలమును ఇచ్చిరి. అంటే తలలో ఇంద్రగ్రంథి, వెన్నుముకలో షట్చక్రములు మున్నగు స్థానములకు అధిదేవతలైన ప్రజ్ఞలు వాక్కును ఆనందమయముగా చేయుచున్నారు. అదండి అర్థం. ఇంకా కథాభాగం చెప్తూ ఉన్నారండి. బ్రహ్మము మొదలు గడ్డి పరకలు, పొదలు, పూలతీగల వరకు అన్ని లోకముల జీవులను తృప్తి పొందించి అతడు అందలి అంతర్యామి అయిన విష్ణువును తృప్తిపరచెను. అతడు చాలా కాలము రాజ్యము చేసెను. అతని భార్య పేరు జయంతి. ఈ గయుడి భార్య పేరు జయంతి అండి. వారికి చిత్రరథుడు, స్వాతి, అవరోధనుడు అను ముగ్గురు కొడుకులు పుట్టిరి. ఇంకా వంశ విస్తరణ తర్వాత ఎట్లా జరిగింది ఇస్తున్నారు. చిత్రరథుడి భార్య పూర్ణ, వారికి సమ్రాట్టు అను కొడుకు పుట్టెను. అతని భార్య ఉత్కళ, వారికి మరీచి అనువాడు పుట్టెను. అతని భార్య బిందుమతి, వారికి బిందుమంతుడు పుట్టెను. అతని భార్య సరఘ, వారికి మధువు పుట్టెను. వారి భార్య సుమనస, వారికి వీరవ్రతుడు పుట్టెను. అతని భార్య భోజ, వారికి మన్యువు ప్రమన్యువు అనువారు పుట్టిరి. మన్యువు భార్య సత్య, వారికి భువనుడు పుట్టెను. అతని భార్య దోష, వారికి త్వష్ట పుట్టెను. అతని భార్య రోచన, వారికి విరజుడు పుట్టెను. అతని భార్య విషూచి. ఆ విరజునకు విషూచికిని 100 పుత్రులు పుట్టిరి. కనుక విరజుడు విషూచి ఇక్కడికి వచ్చి ఆగామండి మనం. వంశం వరుసగా గయుడు, గయుడి తర్వాత వంశం ఎట్లా విస్తరించింది అనేటువంటిది. వాళ్ళకి 100 మంది పుత్రులు పుట్టారట. వారందరూ శత్రువులను జయించిన వారు. అంటే అర్థం ఏంటంటే 100 మంది పుట్టారు, వాళ్ళు శత్రువులను జయించిన వాళ్ళు అంటున్నారు. అంతఃశత్రువులను జయించు సాధనకై ఈ సుర సమ్మేళనములు సామవేద సంప్రదాయమున అభ్యసింపబడును. సామవేద సంప్రదాయంలో అభ్యసింపబడతాయట అంతఃశత్రువును జయించేటువంటి సాధన. వారికి ఒక పుత్రిక కూడా పుట్టెను. ఆమె పుట్టిన వేళ సమస్త జనులను సంతోషపడిరి. అంటే అర్థం ఏంటంటే సంగీత కళ వలన సాధకులు బ్రహ్మానందమును అనుభవించుచున్నారు. సామవేదము సంగీత కళ అంటున్నారండి. ఈ విరజుడు ప్రియవ్రతుని వంశమున చిట్ట చివరి వాడై వంశమునకు అలంకారమై శోభిల్లెను. ఇంద్రుని తర్వాత పుట్టిన విష్ణుమూర్తి వలె ఇతడు మహిమాన్వితుడయ్యను. ఇంద్రుని తర్వాత పుట్టిన విష్ణుమూర్తిలాగా మహిమాన్వితుడయ్యాట. ఈ వంశంలో చిట్ట చివరివాడై శోభిల్లాట. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, వంశమున చిట్ట చివరివాడు అనగా సామసాధనలో చిట్ట చివరి సాధనమని అర్థము. ఇది బృహత్సామ అనబడు గాన విశేషము. ఇంద్రియములకు అధిపతి అయిన మనస్సు నుండి ఈ సాధనము వలన విష్ణులోకము యొక్క అనుభవము కలుగును. కనుకనే ఇంద్రుని తర్వాత విష్ణువు పుట్టినట్లు పోలిక చెప్పబడినది. అదండి. ఎందుకు ఏ మాట ప్రయోగిస్తున్నారు Bhagavatham లో మనకి తెలియాలి. ఇంద్రుని తర్వాత పుట్టిన విష్ణుమూర్తిలాగా మహిమాన్వితుడు అయ్యాడంటే అర్థమేంటంటే ఇంద్రియములకు అధిపతి అయిన మనస్సు, దాని సాధనం వలన విష్ణులోకం యొక్క అనుభవం కలుగుతుంది. అదండి. సరే, ఈ రకంగా శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు వివరిస్తూ ఉన్నాడు. ఇట్లు వివరించిన శుకయోగిని చూచి పరీక్షిత్తు సంతోషముతో తాను విష్ణు కథాశ్రవణము వలన పొందిన పరవసత్వమును తెలియజేయుచు ఇట్లు ప్రశ్నించెను. మునీంద్ర, సూర్యుని వెలుగు ఎంతవరకు ప్రసరించును? నక్షత్రములతో కూడిన చంద్రుని కిరణములు ఎంత మేర వరకు తిరుగును? అంత దూరపు హద్దుల వరకును ప్రియవ్రతుని రథచక్రములు గుర్తులు పడినవని చెప్పితివి.
ఆ గుర్తుల వలన సప్తద్వీప విభాగములు ఏర్పడిననియు ఈ ద్వీపముల నడుమ సప్త సముద్రములు ఏర్పడిననియు పలికితివి. ఆ ద్వీపముల పరిమాణములను గూర్చి వివరింపుము. అయ్యా, సప్తద్వీపములు సప్త సముద్రాలు ఏర్పడ్డాయి అన్నావుగా, ఎట్లా ఏర్పడ్డాయి? ప్రియవ్రతుని రథచక్రముల గుర్తులు పడి అవి అట్లా ఏర్పడ్డాయి అన్నావు కదా, వాటి వివరాలు చెప్పమంటున్నాడు పరీక్షిత్తు మహారాజు శుకయోగిని అడుగుతూ ఉన్నాడు. ఈ ద్వీపములు భౌతికములే అయినను శ్రీహరి భౌతిక దేహ రూపములుగా ధ్యానింపబడినప్పుడు స్థూల ఫలితమును వసగు చిత్తము సూక్ష్మత్వమును పొంది నిర్గుణమై ఆత్మజ్యోతి అయిన వాసుదేవుని యందు నిలబడును. కనుక వివరింపుము అంటే ఏంటంటే అర్థం ఇక్కడ, భూగోళము మున్నగు శాస్త్రములన్నీ భౌతికములు, ఇవన్నీ భౌతికములు, ఫిజికల్. వానిని చదువుకొనినచో భౌతిక ఫలములు సిద్ధించును. భౌతిక సృష్టి అంతయు గుణములతో కూడినది. ఇది మనస్సును గుణముల యందు నిలుపును. కానీ ఏ భౌతిక వస్తువైనను వాసుదేవుని రూపముగా ధ్యానించినప్పుడు స్థూలత్వము నుండి మనస్సు సూక్ష్మత్వము పొందును. మీరు ఏ భౌతిక వస్తువునైనా తీసుకోండి, వాసుదేవుని రూపంగా దాన్ని ధ్యానించారనుకోండి, అప్పుడు స్థూలత్వము నుండి మనస్సు సూక్ష్మత్వము నందును అంటున్నారండి. చాలా very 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 important point అండి. స్థూలత్వం నుండి మనస్సు సూక్ష్మత్వానికి వెళ్తుంది. ఎప్పుడు వెళ్తుంది? వాసుదేవుని రూపముగా ధ్యానించినప్పుడు. గుణములను అంతర్యామి గుణములుగా ధ్యానించినప్పుడు నిర్గుణతత్వము సిద్ధించును. అయినను అది శూన్యముగాక పూర్ణము అనబడు వాసుదేవ తత్వముగా అనుభవింపబడును. వేదములలో పరబ్రహ్మతత్వమును శూన్యమని చెప్పక పూర్ణమని ఉపదేశింతురు. భాగవత సంప్రదాయమును కూడా ఇది ఏ ప్రతిపాదింపబడినది. ఇట్లు ప్రశ్నింపగా సుఖయోగీంద్రులు వివరించుట ప్రారంభించి ఇట్లనెను: రాజా వినుము, ఈ సముద్రములను సప్తద్వీపములను 9 వర్షములను కూడా అంతర్యామి యొక్క మాయా వైభవములే. ఇవన్నీ ఏమిటయ్యా? సప్త ద్వీపాలు అంటున్నాం, సప్త సముద్రాలు అంటున్నాం, 9 వర్షాలు అంటున్నాం, అంతర్యామి యొక్క మాయా వైభవములు అంటున్నారండి. వానిని సంపూర్ణముగా వర్ణించి చెప్పుట ఎవనికి సాధ్యము? అయినను నాకు తెలిసినంత వరకు సంక్షేపముగా తెలియచెప్పేదను అని శుకయోగుల వారు వివరిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము జంబూ ద్వీపమును వర్ణించుట అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.